ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం 29వ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని 29వ అధ్యాయము. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా అంటున్నాడు. సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఇరువురిని రక్షించి భక్తికోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇలా చెప్పడం ఆరంభించాడు. ఆ తర్వాత అంబరీషుడు దూర్వాసుని పాదాలపై పడి దండ ప్రణామము చేసి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న యొక్క సామాన్య గృహస్థుడను. నా శక్తి కొద్దీ నేను శ్రీమన్నారాయణ్ణి సేవిస్తున్నాను. ద్వాదశి వ్రతం చేసుకుంటూ ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మ పరివర్తనై రాజ్యాన్ని ఏలుతున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టానికి నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగం ఉండుట వలన తమకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా వంశాన్ని పావనం చేసి నన్ను కృతార్థుణ్ణి చేయండి. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించినా మరలా నా గృహానికి విచ్చేశారు. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూసే భాగ్యం నాకు కలిగింది. అందువలన నేను మీ ఉపకారాన్ని మరవలేను. మహానుభావ, నా మనసు ఎంతో సంతోషంతో మిమ్మల్ని ఎలా స్తుతించాలో నా నోట పలుకులు కూడా రాకుండా ఉన్నవి. నా కళ్ళ వెంట వచ్చే ఆనంద బాష్పాలతో తమరి పాదాలను కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినా ఇంకా రుణపడి ఉంటాను. కాబట్టి ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందు ఆ శ్రీమన్నారాయణ యందు మనసు కలవాడనై ఉండేటట్లు నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనానికి దయచేయమని ఆహ్వానించాడు. ఈ విధంగా తన పాదాలపై పడి ప్రార్థిస్తున్న అంబరీషుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణాలు కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా శక్తి కొద్దీ ఉపకారం చేస్తారో అలాంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడవైనావు. నేను నీకు నమస్కరిస్తే నాకంటే చిన్నవాడు అగుట వలన నీకు ఆయుక్షీణం కలుగుతుంది. అందుకు నీకు నమస్కరించడం లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపాన్ని కలగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కయ్యావు. నీతో భోజనం చేయుట నా భాగ్యము కాక మరొకటి అవునా అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టం ప్రకారం పంచభక్ష్య పరమాన్నాలతో సంతృప్తిగా విందారగించి అతని భక్తికి ఎంతో ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళాడు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగింది. కాబట్టి ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఇంతటి మహత్యము కలదో గ్రహించావు కదా. ఆ రోజున విష్ణుమూర్తి క్షీరసాగరమందున్న శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు. కాబట్టి ఆ రోజుకంతటి శ్రేష్టత మహిమ కలిగింది. ఆ రోజు చేసిన పుణ్యము ఇతర రోజులలో చేసిన పంచదానముల ఫలము పొందుతుంది.
ఏ మనుష్యుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసముండి పగలెల్లా హరినామ సంకీర్తనచే గడిపి ఆ రాత్రంతా పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మర్నాడు అనగా ద్వాదశి రోజు తన శక్తి కొద్దీ శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు దానాలిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనం చేస్తారో అలాంటి వారి సర్వపాపాలు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. ద్వాదశి దినము శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నా ఆ గడియలు దాటకుండానే భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉంటుందో అలాంటి వారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండూ చేయాలి. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాలా శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రమూ సందేహించకూడదు. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నది అయినా అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనా అది అవసాన కాలంలో యమదూతల పాలు కాకుండా కాపాడుతుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోన త్రింశాధ్యాయము 29వ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు.